శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ నలభై ఒకటి ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. అక్కడొక మర్రి చెట్టుకి కట్టబడి వేలాడుతూ ఒక శవం ఉంది. దానిని ఐదు ప్రేతాత్మలు పిక్కు తింటున్నాయి. ప్రతి ప్రేతము చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ముఖం మీద తప్ప ఇంకెక్కడా మాంసం లేదు. చేతులు, కాళ్ళు, అన్ని అంగాలు ఎముకల మీద చర్మం కప్పినట్టున్నాయి. ముఖంలో కళ్ళు లేవు. వాటికి బదులు రెండు గోతులున్నాయి. ఆ గోతుల్లోకి జారిపోయిందో జారిపోతుందని భయపడి పారిపోయిందో కానీ ముక్కు అసలే లేదు. నెత్తిపై జుట్టు లేదు. అలాగని కోతిలా చూడగానే నవ్వు పుట్టించేలే కాకుండా భయంతో గుండెలు అవిసిపోయేలాగా ఉన్నాయి. బ్రాహ్మణుడు వాటిని చూసి భయంతో మాన్పడి పోగా అవి మాత్రం ఆయనను చూడగానే పిచ్చి ఆనందంతో గెంతులేస్తూ వీడు నేను తింటానంటే నేను తింటానంటూ ఆయన వైపు పరుగు తీసి కాళ్ళను రెండు ప్రేతాలు, చేతులను రెండు ప్రేతాలు పట్టుకోగా ఐదవది ఆయన తలను పట్టుకుంది. అవన్నీ భయంకరంగా అరుస్తూ అలా పట్టుకోగానే గాలిలోకి లేచాయి. అంతవరకు తింటున్న శవంలో ఇంకా మాంసం ఉండిపోవడంతో దానిని అలాగే దండ పెట్టడం ఇష్టం లేక కిందకొచ్చి దానిని కాళ్ళల్లో ఎక్కించుకొని మళ్ళా పైకి లేచాయి. అప్పుడు ఆ భయాతుడైన సంతప్త బ్రాహ్మణుడు విష్ణుదేవుని ఇలా ప్రార్థిస్తూ తన రక్షణకై పిలవనారంభించాడు. ఆపద్రక్షక జగన్నాయక, నాకు నీవే శరణు, నన్ను కాపాడు. దేవాదిదేవ చిన్మయ సుదర్శన చక్రధారి హరి, నన్ను కాపాడు. ఖగరాజారూఢుడై మొసలినోట చిక్కిన ఏనుగును తన చక్రం ద్వారా రక్షించిన సామజవరగమనుడు నా కర్మపాశాలను కూడా ఆ మొసలి తలను వలె ఖండించి నన్ను ముక్తిని చేయాలిగాక అంటూ మరెన్నో విధాల నా అవతార తత్వాన్ని కీర్తిస్తూ ఆర్తితో అరుస్తూ నన్నే రమ్మని పిలిచిన ఆ తపస్సంపునిపై ప్రేమతో కూడిన జాలి కలుగుగా నేను స్వయముగా బయలుదేరాను. నేను ఆ దరిదాపులకు చేరగానే అతనిలోని ఏ తపశ్శక్తి ఆ విషయాన్ని అతనికి చేరవేసిందో ఏమో కానీ అతడు భయాన్ని వదిలేసి ఆ ప్రేతాల మూపులపై పల్లకీలో రాజులాగా సుఖంగా నిద్రిస్తున్నట్లయినాడు.
నేను ఆ గుంపు వెనకనే కాసేపు వెళ్ళగా అక్కడ మణిభద్రుడను యక్షరాజు కనిపించాడు. నేను అతనికి ఈ ప్రేతాల సంగతి ఏదో చూడమని కనుసైగ చేశాను. వెంటనే అతడు ఆ భయంకర ప్రేతాలకే దుఃఖాన్ని భయాన్ని కలిగించేలా ప్రేతరూపాన్ని ధరించి వాటి కనులు కలవరపడేలా, గుండె గబిల్లుమనేలా పెద్ద పెద్ద భుజాలతో బుసలు కొడుతున్న తాచుపామంత నాలుకతో ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అవి భయంతో కంపించేలా తీసుకుంటూ ముందు వాటి ఎదుట నిశ్చలంగా నిలబడ్డాడు. అవి భయం నుండి తేరుకోలోగానే రెండింటిని చేతులతో, రెండింటిని కాళ్లతో, ఒక ప్రేతాన్ని నోటితో ఒడిసిపట్టి భయంకరమైన పిడుగుద్దులతో వాటి ఒళ్ళు హోనం చేశాడు. వారి చేతుల నుండి బ్రాహ్మణుని విడిపించి శవాన్ని పట్టుకుని ఆ మణిభద్రయక్షుడు ముందు వాటి ఎదుట నిశ్చలంగా నిలబడ్డాడు. అవి భయం నుండి తేరుకునేలోగానే రెండింటిని చేతులతో, రెండింటిని కాళ్లతో, ఒక ప్రేతాన్ని నోటితో ఒడిసిపట్టి భయంకరమైన పిడుగుద్దులతో వాటి ఒళ్ళు హోనం చేశాడు. వారి చేతుల నుండి బ్రాహ్మణ్ణి విడిపించి శవాన్ని పట్టుకుని ఆ మణిభద్ర యక్షుడు మాయమైపోయినాడు. మణిభద్రుని శిక్షతో నా విష్ణు యొక్క దయతో ప్రేతాల పాపాలు నశించి బ్రాహ్మణునికి ఎదురుగా మోకరిల్లి ఇలా అన్నారు: హే విప్రదేవా, మమ్మల్ని క్షమించండి. ఆయనకు చేతులు జోడించి ప్రదక్షిణ చేసి మరలా క్షమింపమని కోరారు. దీనికి కారణం బ్రాహ్మణ దర్శనం, శ్రీహరి కరుణ. యక్షస్పర్శ వల్ల వారికి పూర్వస్మృతి కలగడమే వారి దీనవదనాలను మరింత దీనాలాపనను చూసి మనసు కలిగిన బ్రాహ్మణుడు వారిని ఇలా అడిగాడు: బాబు, మీరెవరు? ఇదంతా ఏమిటి? ఏదైనా మాయా లేక నా చిత్తభ్రమ? స్వామి, ఇది మాయ కాదు, భ్రమ కాదు. మేము ప్రేతాలం. మా పూర్వజన్మ దుష్కృతాల వల్ల ఇలా మాకు ప్రేతయోగం ప్రాప్తించింది.
ప్రేతములారా, మీ పేర్లేమిటి? మీరేం చేస్తుంటారు? మీకు దుర్దశ ఎలా ప్రాప్తించింది? నా పట్ల మీ ప్రవర్తనకి అందులోని మార్పుకి కారణమేమిటి? ద్విజోత్తమ, మీ ప్రశ్నలన్నిటికీ ప్రత్యుత్తరాలిస్తాము. మా పేర్లు పరీషత, శుచీముఖ, శీఘ్రగ, రోధక, లేఖకులు. సామాన్య మానవులే అనుకొని మిమ్మల్ని పట్టుకున్నాము. మీరు యోగిరాజని, విష్ణు భక్తులని తెలిసాక పూజిస్తున్నాము. మీ స్పర్శ మాత్రాననే మా పాపాలన్నీ ఎగిరిపోయాయి. మీ నామధేయాలు విచిత్రంగా వినిపిస్తున్నాయి. ఇవి అర్థం లేవని నాకు అనిపించటం లేదు. మీరు నాకు విస్తారంగా మీ గూర్చి వివరించండి అని బ్రాహ్మణుడు ఆదేశించగా ఆ ప్రేతాలొకటికొకటిగా ఇలా చెప్పసాగారు. సశేషం.